పర్మిషన్ లేకుండా ఈ రకంగా పర్మిట్ రూముల్ని పెట్టి అక్కడ పేకాట్లు, అన్ని రకాల అశ్లీలమైనటువంటి పనులన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వీటిని ఇప్పటికైనా కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు వీటి మీద చర్యలు తీసుకొని ఇటువంటి పర్మిట్ షాపులన్నింటినీ ఆపండి. మీరు ఇవ్వండి పర్మిషన్, ప్రభుత్వంలో జీవో చేసి ఇవ్వండి, మీకు డబ్బులు వస్తాయి కదా. చంద్రబాబు నాయుడు గారికి డబ్బులు రావాలంటే ఎటువంటి వాటికైనా గానీ నీచంగా దిగజారి వాటికి పర్మిషన్లు ఇస్తాడు. ఆయనకు డబ్బే కావాలా, కోట్ల రూపాయల్ని తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాడు. ఈ రకంగా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఈ పర్మిట్ షాపుల్ని తీసేసి, లేదా నువ్వు పబ్లిక్ గా ఇవ్వనన్నా ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నావు. అంతేగాని ఎటువంటి పర్మిషన్ లేనటువంటి వాటిల్ని మాత్రం పేద ప్రజలకి దగ్గరగా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర రక్త మాంసాలు పిండుకొని వాళ్ళని మీరు ఇంకా పేదవాళ్ళని చేసే విధంగా చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. ఈ లిక్కర్ మాఫియా ఎక్కడైనా ఆపాలని చెప్పేసి చెప్తున్నాం. రేపటి నుంచి ఎక్కడెక్కడ ఈ పర్మిట్ షాపులు ఉన్నాయో ఎక్సైజ్ శాఖ అధికారులకు కానీ పోలీసు వారికి కానీ అందరికీ చెప్తా ఉన్నాం. పెద్ద మొత్తంలో చేతులు డబ్బులు మారుతాయని మారుతున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ నియోజక వేమూరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయో, ఎక్కడెక్కడ పర్మిట్ రూములు ఉన్నాయో వాటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చైతన్యం అవ్వండి. ఎక్కడున్నాయో వాటిని ఇన్ఫార్మ్ చేయండి. వాటి మీద మనం అందరం కలిసి అవి ఎక్కడున్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వద్దాం. అవసరమైతే రోడ్డు మీదకి లాగుదామని చెప్పేసి చెప్తున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు ఈ విషయంలో అలర్ట్ కావాలని వేమూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఈ రోజు బట్టి వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు గ్రామానికి సంబంధించి భట్టిప్రోలు మండలంలో రెండు షాపులకి విజిట్ చేయడం జరిగింది. రెండు వైన్ షాపుల్లో కూడా పర్మిట్ రూములు ఉన్నాయి. అక్కడ చికెన్ కి సంబంధించి అన్ని ఉన్నాయి, ప్యాకాట్ రూములు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి టేబుల్స్ అన్ని కూడా నీట్ గా పెట్టేసేసి చేస్తా ఉన్నారు. పబ్లిక్ గా ఇల్లీగల్ గా చేస్తున్నటువంటి దీని మీద ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని, ఎక్సైజ్ వారిని, దీనికి సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా వాళ్ళకి తెలియజేయడం అవుతుంది. తొందరలో దీని మీద ఉద్యమం చేసి ఎక్కడెక్కడ పర్మిట్ రూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ వాళ్ళకి పర్మిషన్ లేని చోట స్కూల్స్ పక్కన ఎక్కడ ఉన్నాయి, గుడుల పక్కన ఎక్కడ ఉన్నాయి, పబ్లిక్ ప్లేసుల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని కూడా పర్మిషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా అధికారుల్ని కలిసి వాళ్ళకి చెప్పి వాటి మీద యాక్షన్ తీసుకోవాలనేది మాత్రం చేస్తా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. Thank you. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ.